దర్శన్ గురించి అక్కడ గుడిలో జరిగిందంతా ఆనంద భైరవి తన భర్తతో చెప్పటంతో అప్పుడే కోపంతో దర్శన్ దర్శన్ అని చెప్పి వాళ్ళ భర్త గట్టిగా అరుస్తాడు. దర్శన్ వాళ్ళ నాన్న అలా అరవటంతో దర్శన్ బయటికి వచ్చి సైలెంట్గా నిలబడి చూస్తూ ఉంటాడు. ఏం నాన్న అని చెప్పి అంటే, ఏం చేసావు నువ్వు, అసలు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని అంటూ కోపంగా అంటాడు. అప్పుడే అలాగే చూస్తూ సైలెంట్గా ఉండిపోతాడు. ఇక వెంటనే ఇలా అంటూ ఉంటాడు దర్శన్ వాళ్ళ నాన్న, చూడు ఒక అమ్మాయి జీవితంతో ఆడుకోవటం మంచిది కాదు, అయినా నువ్వు ఇలా చేస్తావని నేను ఎప్పుడూ అనుకోలేదు, అలాంటిది నువ్వు ఇలా చేస్తున్నందుకు మాకే సిగ్గుగా ఉంది అని అంటూ తిట్టడంతో దర్శన్ సైలెంట్గా చూస్తూ ఇలా అంటాడు, నేనేం చేశాను, శరణ్యనే నన్ను మోసం చేసి పెళ్లి చేసుకుంది అంటే, నోర్ముయ్, శరణ్య గురించి ఏం మాట్లాడుతున్నావు, అసలు ఆ అమ్మాయి ఎంత మంచిదో నీకు తెలుస్తుందా అని ఆనంద కోప్పడుతుంది. అసలు అంత గొప్పగా ఆలోచించే అమ్మాయి దొరకటం నీ అదృష్టం, అలాంటిది దాని గురించి వదిలిపెట్టి మోసం చేసే అమ్మాయి గురించి ఆలోచిస్తావా అంటే, సమీర నన్ను మోసం చేయట్లేదు, నేను సమీరా నన్ను ప్రేమిస్తుంది అంటే, నీ మొహం, నిన్ను సమీరా ప్రేమించటం ఏంటి, సమీరా నిన్ను ఎప్పటికీ ప్రేమించదు అని తిడుతూ ఉంటుంది. సమీరా గురించి ఏం తెలుసు నీకు అని తిడుతుంది వాళ్ళమ్మ. ఇక ఇలా అంటుంది, సమీరా వాళ్ళ ఫ్యామిలీ గురించి తెలుసా, వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ ఫ్యామిలీ ఏమైనా తెలుసా నీకు అని అంటే, తెలియదు అని అంటూ దర్శన్ అంటే, మరి ఏం తెలుసని, తన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ తెలియదు, తన గురించి తెలియదు, ఏం తెలియదు, జస్ట్ నేను ప్రేమిస్తే సరిపోతుందా అని అంటే, అవునమ్మా ప్రేమిస్తుంది అది చాలు కదా అని అంటే, ప్రేమకి ఇవన్నీ అవసరం లేదు కదా అని దర్శన్ అంటే, కావాలి దర్శన్, పెళ్ళికి మాత్రం అన్నీ కావాలి, పెళ్లి చేసుకోవాలి అంటే వెనకాల అమ్మ నాన్న బ్యాక్గ్రౌండ్ అన్నీ కావాలి అని ఏంటో ఆనంద తిడుతుంది. అయినా సమీరా నిన్ను మోసం చేస్తుంది, ఆ విషయం నువ్వు అర్థం చేసుకోకుండా శరణ్యనే తప్పు పడుతున్నావు, శరణ్య చాలా గొప్పది, నేను ఇంకా అర్థం చేసుకొని నీతోనే ఉండాలి అనుకుంటుంది చూసావా, అది తన మంచితనం, అమాయకత్వం, అంతేకాని నువ్వు దాన్ని ఆసరాగా చేసుకొని నువ్వు ఇలాంటి పనులు చేయటం అస్సలు మంచిది కాదు అని ఆనంద తిడుతుంది. ఇక అప్పుడే దర్శన్ సైలెంట్గా చూస్తూ ఉంటాడు. ఇక వాళ్ళ నాన్న కూడా గట్టిగా బుద్ధి చెప్తాడు. ఆనంద కూడా శరణ్య విషయంలో ఇంకొకసారి తప్పు జరగకూడదు అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఆ తర్వాత అక్కడ నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక ఇక్కడేమో శరణ్య చాలా సంతోషంగా ఉంటుంది. దర్శన్ పక్కకు వెళ్ళిపోయి వీళ్ళు అన్నట్టుగా నేను ఎందుకు వింటాను, అయినా వీళ్ళ గురించి నేను పట్టించుకోకూడదు అని దర్శన్ అనుకుంటాడు. వెళ్ళి పక్కకు నుంచుని సమీరాకి ఫోన్ చేద్దాం, ఏం చేస్తుందో పాపం బాధపడుతుండొచ్చు అని దర్శన్ ఫోన్ తీసుకొని సమీరాకి ఫోన్ చేస్తే సమీరా ఫోన్ కట్ చేస్తుంది. అదేంటి సమీరా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని మళ్ళీ చేస్తే కట్ చేయడంతో ఇదేంటి కట్ చేస్తుంది, బాధలు ఉందో ఏంటో అని అంటే సమీరా ఏమో తిట్టుకుంటూ ఉంటుంది. ఇంకేముంది అక్కడ, అంతా జరిగిపోయింది, మళ్ళీ ఫోన్ ఎందుకో అని తిట్టుకుంటూ ఫోన్ కట్ చేస్తూ ఉంటుంది. సరేలే అని దర్శన్ గదిలోకి వచ్చేస్తాడు. దర్శన్ గదిలోకి అలా వస్తూ ఉంటాడు. శరణ్య ఏమో అన్నీ రెడీ చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. దర్శన్ లోపలికి రాగానే శరణ్య దర్శన్ ప్రేమగా చూస్తూ ఏంటి శ్రీవారు అంత కోపంగా ఉన్నారు అని అనుకుంటూ దగ్గరికి వచ్చి ఫోన్ తీసుకొని దర్శన్ అక్కడ నించొని ఉంటే దర్శన్ పక్కన సెల్ఫ్ దగ్గర అలా కూర్చొని నవ్వుతూ దర్శన్ వైపు చూస్తూ ఉంటే, ఏ ఏంటి అలా కూర్చున్నావు అని అంటూ ఉంటే, ఏం లేదు మా అమ్మకి ఫోన్ చేద్దామని అని అంటూ శరణ్య అంటుంది. మీ అమ్మకి ఫోన్ చేయాలనుకుంటే పక్కకి వెళ్ళి చేసుకో, ఇక్కడ ఎందుకు చేయాలి నువ్వు అని దర్శన్ అంటాడు. శరణ్య నవ్వుతూ సిగ్గుపడుతూ నేను ఇక్కడే ఉండి చేస్తానండి అని అంటుంది. వెంటనే వాళ్ళ అమ్మాయి ఫోన్ చేస్తుంది. శరణ్య చాలా సంతోషపడుతూ అబ్బా ఎంత మంచి శకనం, మా అమ్మకి నేను ఫోన్ చేద్దామంటే మా అమ్మాయి నాకు ఫోన్ చేస్తుంది అని శరణ్య సంతోషంగా ఫోన్ లిఫ్ట్ చేసి, అమ్మ నీకు 100 ఏళ్ళు అంటే ఎందుకే అని అంటే, ఇప్పుడే నీ గురించి నీకే ఫోన్ చేద్దామని నేను అనుకుంటున్నా, నీ ఫోన్ వస్తుందమ్మా అని అంటూ శరణ్య అంటే, అవునా నాకు ఫోన్ చేద్దాం అనుకున్నావే నువ్వు, ఏమైంది అని అంటూ ఎంత సంతోషంగా మాట్లాడుతున్నావు, ఏమైంది శరణ్య అని అంటే, మా ఆయన మళ్ళీ పెళ్లి చేసుకున్నాడమ్మా అని అంటూ అందుకే సంతోషంగా ఉన్నాను అని శరణ్య అంటే గీత విశ్వనాథం ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటే నీ మొహం, మీ ఆయన మళ్ళీ పెళ్లి చేసుకుంటే సంతోషంగా ఎందుకుంటావే, కోపం రావాలి కదా నీకు అని అంటే, లేదమ్మా నాకు మా ఆయన పెళ్లి చేసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అంటే, ఒసే పిచ్చి మొహందానా ఏం జరిగిందో చెప్పవే అర్థం కావట్లేదు అని అంటూ గీత అంటుంది. ఇక అప్పుడే శరణ్య మా ఆయన మళ్ళీ నన్ను పెళ్లి చేసుకున్నాడమ్మా, రెండోసారి ముచ్చటగా 3 ముళ్ళు వేశాడు అని శరణ్య సిగ్గుపడుతూ చెప్పడంతో ఒక్కసారిగా గీత వాళ్ళు చాలా సంతోషపడుతూ, నిజమా అమ్మా నువ్వు పెళ్ళంటే ఇంకెవరితో అనుకున్నాను అంటే ఎవరితో ఎందుకు జరగనిస్తానమ్మా, నేనున్నాను కదా మళ్ళీ చేసుకున్నాను అని చెప్తూ ఉంటే ఇక అప్పుడు దర్శన్ సీరియస్గా వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. శరణ్య సిగ్గుపడుతూ ఇక వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడిన తర్వాత ఇంకా ఆనంద వాళ్ళ ఇంట్లో భర్త ఇద్దరు కూర్చుని ఉంటారు. ఇక ఆనందని చూసి చాలా సంతోషపడుతూ గర్వంగా ఫీల్ అవుతూ ఉంటాడు తన భర్త. ఆనంద నువ్వు అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏమి నీ వల్లే ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నాం, కుటుంబం ముక్కలవ్వకుండా ఇలా ఉందంటే అని అంటూ మాట్లాడతాడు. ఇక అప్పుడు ఆ రోజుల్లో నేను చేసుకోవటం నా అదృష్టం అని అంటూ గతంలోది గుర్తు తెచ్చుకుంటారు. ఇంకా ఆనంద కాలేజ్కి వచ్చినప్పుడు రోజు ఆనంద భర్త ఫాలో అవుతూ ఉంటాడు. అలా రోజు చూసి చూసి ఒకరోజు వచ్చి పెళ్లి చేసుకుందామా అని అడుగుతాడు. అప్పుడే ఆనంద చాలా సంతోషంగా ఒప్పుకుంటుంది. మీరు ప్రేమిస్తున్నాను అన్నా సరే నేను ఒప్పుకునేదాన్ని కాదు, పెళ్లి చేసుకుందామా అన్నావు, అందుకే నీ సంస్కారం నచ్చి చేసుకుంటున్నాను అని వాళ్ళు అలా పెళ్లి చేసుకుంటారు. గతంలోకి వెళ్ళి వస్తారు ఆనంద భైరవి తన భర్త ఫ్యూచర్లో వాళ్ళు కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు ఎలా ప్రేమించుకున్నారు, ఎలా పెళ్లి చేసుకున్నారు అవి గుర్తు తెచ్చుకుంటారు. అలా వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు. దర్శన్ సడన్గా గదిలోకి వచ్చేసరికి శరణ్య మొత్తం ఇల్లంతా డెకరేట్ చేసి పువ్వులు పండ్లు అంతా రెడీ చేసి ఉంచుతుంది. అదంతా చూసి దర్శన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు.
పాల గ్లాస్తో రెడీగా ఉంటుంది శరణ్య. ఏయ్ ఏంటే ఏం చేస్తున్నావు నువ్వు అని అంటే, నేనేం చేస్తున్నానండి, చూసారా ఇక్కడ నీకోసం పాల గ్లాస్తో ఎదురు చూస్తున్నాను అని శరణ్య అంటే, అదే ఎందుకు అంటున్నా అని అంటే, శోభనానికి ఇంకెందుకు చేస్తారు ఇదంతా అని శరణ్య అంటే, నీతో పెళ్ళే ఇష్టం లేదంటే శోభనం ఎలా చేసుకుంటాను అనుకుంటున్నావు నువ్వు అని అంటూ దర్శన్ అంటే శరణ్య అంటుంది, లేదండి మీరు నన్ను చేసుకున్నారు, మీకు ఇష్టం లేకపోయినా సరే రెండోసారి కూడా నా మెడలో తాళి కట్టారు అంటే ఏంటి అర్థం? మిమ్మల్ని నేను పెళ్లి చేసుకున్నాను, మీరు నన్ను సంతోషంగా యాక్సెప్ట్ చేసినట్టే, ఇప్పుడు ఇష్టం లేదు అని.